హాయ్ అండి, welcome back to our Thoodi vlogs. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే, మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. నిజమే అండి, మనం అక్కడికే వెళ్తున్నాము. పదండి వెళ్దాం. మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాము. వీడే మా ఫ్రెండు, ఇక్కడే మా ఏరియాలోనే ఉంటాడు. ఇక్కడ వెనకాల కూర్చున్నది వాళ్ళ పాప, హాయ్ చెప్తుంది చూడండి. మనకు మన సబ్స్క్రైబర్స్కు మనందరికీ హాయ్. మనం బయలుదేరామండి మన ఏరియా కాడ నుంచి, కార్లో వెళ్తున్నాము. ఈ కారు యాక్చువల్గా వచ్చేసి ఇప్పుడు మా ఫ్రెండ్ అన్నాను కదా, మా ఫ్రెండ్ కారు. ఇక్కడ సైడ్కు సంతగా జరుగుతుంది మా ఏరియాలో. ఈ ఫ్రూట్స్ చూడండి, అవుట్ సైడ్ రోడ్డు మీద ఎన్నిగానో ఫ్రూట్స్ ఉన్నాయో. మన ఏరియా దగ్గర నుంచి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి అంటే ఒక 15 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనము ఈ చూశారు కదా, ఇది రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డును టచ్ చేసుకుంటా పోవాలి. రింగ్ రోడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ అండి ఇది, అవుటర్ రింగ్ రోడ్ కాదు, ఇన్నర్ రింగ్ రోడ్డు. ఈ రింగ్ రోడ్ ఇది మీద కనిపిస్తుంది కదా, అది రింగ్ రోడ్డు సైడ్ నుంచి పోతున్నాము. పక్క కనిపిస్తుంది కదా, ఈ పిల్లర్లు కనిపించే ఫ్లైఓవరే అది ఇన్నర్ రింగ్ రోడ్డు. అది డైరెక్ట్ శంషాబాద్ పోతుంది. ఆ శంషాబాద్ పోతుంది, అది టచ్ చేసుకుంటా మనం వెళ్ళాలి. నేను ఏంటంటే ఇది స్పీడ్ మోడ్లో పెట్టాను, అందుకనే మనకు వీడియో ట్రావెల్ ఇప్పుడు వెహికల్లో వెళ్తున్నాం కదా, అందుకనే మనకు స్పీడ్గా వెళ్ళినట్టు కనిపిస్తుంది. నేను స్పీడ్ మోడ్లో పెట్టాను దీన్ని. చాలా దూరం వెళ్ళాలి కాబట్టి మనం వీడియో లెంత్ అయిపోతుందని నేను స్పీడ్ మోడ్లో పెట్టాను. వెళ్తున్నాము. యాక్చువల్గా డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేటివి కేసీఆర్ ఇచ్చిన ఎలా ఉంటాయి ఏంది అనేది మీకు నేను అక్కడికి పోయాక మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేసీఆర్ ఇచ్చిన డబల్ బెడ్రూమ్ అసలు మనకు వచ్చిందా రాలేదా, ఎవరికి వచ్చింది, అసలు ఎలా ఉంది ఇల్లు, ఆ ఇల్లు ఎలా కట్టాడు ఏంది అనేది మొత్తం మీకు అక్కడికి పోయినాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి బ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో. మీద రెండు ఫ్లైఓవర్లు, ఇటో ఫ్లైఓవర్ అటో ఫ్లైఓవర్ అటో ఫ్లైఓవర్, మూడు ఫ్లైఓవర్లు ఉన్నాయి. మధ్యలోకి వెళ్ళి కారు వెళ్తుంది. ఏదో గుహలకెళ్ళి ఏదో సొరంగంలోకి వెళ్ళి పోయినట్టయితే అనిపిస్తుంది నాకు కారులో కొంటే.
ఇది కూడా ఒక రింగ్ రోడ్డు, అంటే సిటీలోకి వెళ్ళి ఉంది. ఇది శంషాబాద్ పోతుంది డైరెక్ట్. ఇది వచ్చేసి 25 కిలోమీటర్స్ ఏమో డైరెక్ట్ ఉంటుందండి. ఇది ఎక్కడి నుంచి అంటే మెహదీపట్నం నుంచి డైరెక్ట్ ఆరంగఢ్ దాకా ఉంటుంది, నాన్ స్టాప్. శంషాబాద్ పోయే వాళ్ళకు డైరెక్ట్ మెహదీపట్నంలో ఎక్కితే డైరెక్ట్ ఆరంగఢ్లో దిగుతారు. మ్యాక్స్ టు మ్యాక్స్ 25 కిలోమీటర్స్ దాకా ఉంటుంది నాకు తెలిసి. ఇది మధ్యలో మధ్యలో ఏరియాలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఫ్లైఓవర్స్ కూడా దించారు దిగడానికి మళ్ళీ ఎక్కడానికి. ఓన్లీ 4 వీలర్స్ కార్స్ మాత్రమే అలౌ చేస్తారు దీన్ని. మనం అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. కారు అక్కడ పార్కింగ్ చేసి కొంచెం ముంగడికి నడుచుకుంటూ వెళ్ళాలి. కొద్దిగా ముంగడికి నడుచుకుంటూ వెళ్తే మనకు ఫ్లై అవి కనిపిస్తాయి అపార్ట్మెంట్స్. ఇవేనండి KCR కట్టించిన అపార్ట్మెంట్స్. చూడండి ఎంత పెద్దగా ఉంది. ఒక్కొక్క అపార్ట్మెంట్ వచ్చేసి 9 ఫ్లోర్స్ వరకు ఉంది. 9 ఫ్లోర్స్ అండి మొత్తం. ఎన్నంటే 4 అపార్ట్మెంట్స్ ఏమో పెట్టాడు. వాటిని రెడ్గా డివైడ్ చేశాడు. ఏ బ్లాక్ బి బ్లాక్ అని రెండుగా డివైడ్ చేశాడు. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో చూడండి అపార్ట్మెంట్స్. ఇంకోటి ఏంటంటే దీనికి అపార్ట్మెంట్స్కు కింద షటర్స్ ఇచ్చాడండి. ఒకటి అండర్ గ్రౌండ్ ఒకటి ఇచ్చాడు సెల్లారు, తర్వాత మీద పార్కింగ్ ఇచ్చాడు, దాని మీద మళ్ళీ సెల్లర్ ఇచ్చాడు. చుట్టూ సరౌండింగ్ మొత్తం సెల్లర్స్ ఇచ్చాడు. సెల్లర్స్ ఇచ్చి సెల్లర్స్కి మీద అపార్ట్మెంట్స్ ఇండ్లు స్టార్ట్ చేశాడు అన్నట్టు. ప్రతి అపార్ట్మెంట్కు అలాగే ఉంది. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో ప్రతి ఒక్క అపార్ట్మెంటు. ఇది చాలా బాగా కట్టాడు. ఇండ్లు మాత్రం చాలా బాగున్నాయి చూడ్డానికి. బయట నుంచి చూడ్డానికైతే చాలా మంచిగా కనపడుతుంది. స్పేస్ కూడా బాగుందండి. బయట విశాలంగా ఉంది. కార్లు తిరగడానికి కానీ వెహికల్స్ పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంది అని చెప్పాను కదా. ఒక షట్టర్స్ ఇచ్చాడు, కింద సెల్లరు, మీద షట్టర్స్, దాని మీదకి వెళ్ళి ఇండ్లు కట్టాడు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంది అనేది.
లోపల షెల్టరు, కింద సెల్లార్. అది లోపలికి ఎక్కి చూస్తే మనకు ఏ విధంగా ఉంది ఏందనేది తెలుస్తుంది. చాలామంది వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్తుర్రు. కానీ మరి వాళ్ళకు వచ్చాయా లేదా అనేది మాత్రం మనకు తెలియదు. కింద సెల్లారు, ఈ మీద పార్కింగ్. పార్కింగ్ అయిపోయినాక ఇది లిఫ్ట్. పార్కింగ్లో లిఫ్ట్ ఇచ్చాడు. ఒక్కొక్క అపార్ట్మెంట్కు ఒక్కొక్క లిఫ్ట్ ఇచ్చాడు. ఇది వచ్చేసి కనెక్షన్, వైర్ కనెక్షన్ కరెంటుది. మళ్ళీ ఇట్లా ఒకటి ఇచ్చాడు వెళ్ళడానికి. దీంట్లో ఏంటంటే అపార్ట్మెంట్స్కు ఫైర్ది కూడా ఇచ్చాడండి, వాటర్ది. ఇది కూడా మంచిగానే చేశాడు, మంచిగానే కనెక్షన్ ఇచ్చారు ఫైర్కి సంబంధించింది. అక్కడక్కడ ఫైర్ బోర్డులు అవన్నీ ఇచ్చారు. ఇంకొక లిఫ్ట్ అండి, ఇంకో అపార్ట్మెంట్కి లిఫ్ట్ 2 ఇది. ఒకసారి మీదికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది. మీదికి వెళ్ళడానికి అక్కడ లాకేశారు, ఇప్పుడే వెళ్ళడానికి వీలు లేదు అని అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు. ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాము. ఇది బి బ్లాక్. బి బ్లాక్ చూడండి. ఈ అపార్ట్మెంట్స్ని ఏంటంటే ఏ బ్లాక్, బి బ్లాక్ అని రెండు డివైడ్ చేశాడు. మొత్తం వచ్చేసి ఒక బ్లాక్ వచ్చేసి ఒక అపార్ట్మెంట్ 9 ఫ్లోర్స్. 9 ఫ్లోర్స్ అంటే ఇట్లా 4 బ్లాక్స్ ఉన్నాయి. 4 బ్లాక్స్ని ఏ బ్లాక్, బి బ్లాక్ అని డివైడ్ చేశాడు. డివైడ్ చేసి దాన్ని సపరేట్ సపరేట్ చేశాడు. 9 ఫ్లోర్స్ అంటే ఒక అపార్ట్మెంట్లో 9 ఫ్లోర్స్, ఒక ఫ్లోర్లో 4 ఫ్యామిలీస్, 4 ఫ్యామిలీస్ ఉండే విధంగా ఇచ్చాడు. ఇది సెల్లారు. సెల్లార్ కూడా పార్కింగ్ చాలా పెద్దగా ఉంది. కింద కూడా వాటర్ కనెక్షన్ ఇచ్చాడు, ఫైర్ కనెక్షన్, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ వాటర్కి సంబంధించింది. బాగానే కట్టాడు KCR, బాగానే కట్టాడు. కానీ మరి అది ఎలా ఉంటుంది ఏందనేది వాడితే తెలుస్తుంది. లేని వాళ్ళకు ఇల్లు కట్టియడం అంటే గ్రేటే, ఒప్పుకోవచ్చు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇల్లు కట్టియడం అనేది కామను లేని వాళ్ళకి. కాకపోతే అది అర్హులైన వారికి చెందుతూనే దానికి అర్హత అనేది ఒకటి ఉంటుంది. చూడండి, ఇది శిలాఫలకం కోసం వేసింది. ఒకసారి మనం ముందుకు వెళ్దాము కొంచెం. బ్యాక్ సైడ్ అసలు ఎంట్రన్స్ మనం వచ్చింది అసలు ఎంట్రన్స్ కాదు, అది కూడా ఒక ఎంట్రన్సే. కాకపోతే ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ ఇటు సైడ్ ఉంది. ఇక చూడండి, అపార్ట్మెంట్కు చుట్టూ సరౌండింగ్ మొత్తం షటర్స్ వేసాడు. షటర్స్ తర్వాతనే మీద అపార్ట్మెంట్ స్టార్ట్ చేశాడు.
చూడండి, ప్లేస్ మాత్రం మస్తుందండి. ఇది ప్లేస్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మొత్తం పార్కింగ్ పెట్టుకోవడానికి అయితే బాగుంది ప్లేస్, ఇబ్బంది లేకుండా. వాటర్ కనెక్షన్ చూడండి, పైప్ కనెక్షన్ ఎట్లా ఇచ్చాడు, సూపర్ ఉంది ఇదంతా. ఇంకోటి ఏంటంటే ఈ అపార్ట్మెంటు వచ్చేసి ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చేసి మనకు రాలేదండి. ఇప్పుడు నా ఎంబడి వచ్చాడు కదా మా ఫ్రెండ్, వాళ్ళకు వచ్చాయి. వాళ్ళకు వచ్చాయి కానీ ఏంటంటే ఇంకా అనౌన్స్ చేశారు, పట్టా ఇచ్చారు కానీ లాక్ ఇయ్యలేదు. అందుకనే అక్కడ లాక్ వేసింది, మన లోపలికి పోయి చూడడానికి వీలు లేకుండా ఆడ లాక్ వేసి ఉన్నది. చూడండి అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో. ఇదండి ఈ వీడియో. చూడండి అపార్ట్మెంట్, ఇది ఒక ఇండ్ల మధ్యలో ఉంది, కాస్ట్లీ ఏరియా ఇది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.